ఓం. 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 ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మా, అందరికీ నమస్తే.
నమస్తే అందరికీ. బృహదారణ్యక ఉపనిషత్తుని మనం ప్రారంభించుకుంటున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఋషులు మనకు తెలిసిన విషయము నుండి తెలియని విషయానికి వెళ్తారు. మనకు పిండము అర్థమవుతే బ్రహ్మాండం అర్థమవుతుంది, బ్రహ్మాండము అర్థమవుతే మనకు బ్రహ్మ అర్థమవుతాడు. బాగా గుర్తు పెట్టుకోండి. మన శరీరము గురించి మనకు అవగాహన ఉంటే మనం బ్రహ్మాండం గురించి అవగాహన చేసుకోగలుగుతాం. ఎప్పుడైతే మనకు బ్రహ్మాండము గురించి అవగాహన కలుగుతుందో అప్పుడు ఈ శరీరం వెనుక బ్రహ్మాండం వెనుక ఉన్నటువంటి చైతన్య శక్తిని కూడా మనం చాలా సరళముగా పట్టుకోగలుగుతాం. ఋషులకి అందుకనే పిండము గురించి ఎక్కువ చెప్తారు. మీరు ఉపనిషత్తులు చూడండి, కేన కాని ప్రశ్న కాని వీళ్ళందరూ కూడా పిండములో జరుగుతున్న విషయాల నుండే పట్టుకొచ్చారు. కొత్తగా ఏది బయట నుంచి తేలేదు. వాళ్ళు ఎవరు కూర్చోబెట్టారు, మన శరీరంలో ఏమి జరుగుతుంది, కోరికలు ఎవరికి ఉంటవి, ఎవరి స్థితి ఏమిటి, ఎంత చక్కగా వర్ణించే ప్రయత్నం చేశారు. అలాగే ఈ బృహదారణ్యక ఉపనిషత్తులో కూడా జాగ్రత్తగా రాసుకోండి. అశ్వము అనగా 4 పదాలతో చెప్పబడి ఉంటుంది. సృష్టి అని రాసుకోండి. సృష్టి అని రాసుకొని డాష్ పెట్టి హయము, హయము, వాజీ, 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 అర్వా, అర్వా, అశ్వము. నాలుగు అర్థాలు ఉన్నవి. సృష్టి అంటే హయము. హయము పక్కన మీరు కింది తీసుకొచ్చేసుకోండి పదాన్ని. పైనైతే మనం ఏం రాసాము? సృష్టి అంటే హయము, వాజి, అర్వము, అశ్వము అని రాసుకున్నాం. ఇప్పుడు కిందికి పట్టుకొచ్చుకోండి హయము. హయము అంటే త్యాజ్యము. త్యాజ్యము అంటే త్యజింపదగినది. కొంతమంది ఈ సృష్టి అనే హయములో, హయము అంటే మీకు అర్థమయ్యే భాషలో రథం అని కూడా రాసుకోవచ్చు. ఈ సృష్టి అనే రథములో లేదా రథములోనికి అని కూడా రాసుకోండి, మీకు చాలా సరళముగా అర్థం కావడానికి. ఈ సృష్టి అనే రథములోకి కొంతమంది ఎక్కుతారు, ఎక్కరని కాదు, ఆ రథాన్ని వాళ్ళు ఎక్కుతున్నారు. ఎందుకు ఎక్కారు ఆ రథంలోకి అంటే, ఆ రథంలో ఎందుకు కూర్చున్నారు అంటే అది త్యజింపదగినది, అది త్యజింపదగినది అనే భావనతో ఆ రథమును ఉపయోగించుకుంటారు వాళ్ళు. కొందరు ఈ రథములోనికి ఎందుకు ప్రవేశిస్తారు అంటే అది త్యజింపదగినది అనే భావనతో ఆ రథములో కూర్చుంటారు. వాళ్ళు ముందే ఆ రథమును త్యజించాలి అనుకుంటున్నారు గనక ఆ రథము ఇరిగిపోయినా, మధ్యలో అది ఉండిపోయినా, అది తుప్పు పట్టినా, అది పర్వతం పైనుంచి కింద పడిపోయినా ఎందుకు వాళ్ళకి బాధ లేదు?
అది త్యజింపదగినది కాబట్టి బాధ ఉండదు.
బాధ లేదు. అవునా? వాళ్ళకి ముందే వాళ్ళు మెంటల్ గా ఏమయ్యారు? తమని తాము అంటే ప్రేరేపించుకున్నారు. ఇది త్యజింపదగిన రథమే, ఇది ఏదో ఒక రోజు మన నుండి దూరం అవుతుంది, దీన్ని త్యజించాలి. ఇప్పుడు అవకాశం ఉందా, ఉపయోగించుకుందా. రేపు ఇది దుర్ఘటనకి లోనైందా, త్యజించేస్తారు వాళ్ళు, పెద్దగా బాధపడరు. రెండవది రాసుకోండి. రెండవ అర్థం వాజి అని రాసా.
వాజి అంటే అన్నము. అన్నము వాళ్ళు ఈ సృష్టిని వాజి అంటారు. అన్నము, అన్నము అంటే భోగింపదగినది, భోగింపదగినది. వాళ్ళు మరణ పర్యంతము ఆ రథాన్ని దేనికి ఉపయోగించుకుంటారు?
భోగింపబడింటారు.
కేవలం అనుభవించడం, భోగిస్తూనే ఉంటారు, భోగిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంత శక్తి ఉందో శక్తినంతా అనుభవించడానికే ఉపయోగించుకుంటారు. ఆ రథమును రెండవ కోవకు చెందిన వాళ్ళు దేనికి ఉపయోగించుకుంటున్నారు?
భోగించుకోవడం,
అనుభవించడానికి. అంటే కేవలం ఇది అనుభవించడానికి ఉంది. ఇక అనుభవిస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఇంకా దాని నుంచి బయటపడరు. మూడవ వారు అర్వ. అర్వ పక్కన రాసుకోండి, హింస, హింసించుట. మూడవ అర్థం రాసుకోండి, హింస, హింసించుట. వాళ్ళు ఈ రథమును దేనికి ఉపయోగించుకుంటారు?
ఇతరులను హింసించడానికి.
అది మాటలతో, చేష్టలతో, చూపులతో, ఆలోచనలతో వాళ్ళు ఈ రథము ద్వారా ఇతరులను హింసిస్తూనే ఉంటారు. ఇక నాలుగవది అశ్వము. అశ్వము అంటే రాసుకోండి భుజించుట. భుజించుట. మీకు ఇంకా అర్థం కావాలి అంటే స్వార్థమే స్వార్థం. కేవలం స్వార్థమునకు తప్ప ఇంకా దేనికి ఉపయోగించుకోరు ఈ రథమును. వాళ్ళ పొట్ట తిప్పలు తప్ప ఇతరుల గురించి వాళ్ళకి ఆలోచించరు. వాళ్ళ పొట్ట నిండితే చాలు, స్వయం ఉదర పోషణ జరిగితే చాలు, ఇతరుల గురించి ఆలోచించే ప్రసక్తే లేదు. ఇలా నాలుగు వర్గాల వారు ఈ సృష్టిలో ఉన్నారు. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఎవరికి వాళ్ళు. నేను ఎవరిని అడగను.
పిండమునే అనగా మీ శరీరాన్నే రథముగా భావించండి. కూర్చున్నది మీ ఆత్మ, సాధనాలే మీ ఇంద్రియాలు. చాలా జాగ్రత్తగా అన్వయించుకుంటూ వెళ్ళండి. మీరు ఈ నాలుగు వర్గములో ఎక్కడెక్కడున్నారు, ఎంతెంత పర్సంటేజ్ లో ఉన్నారనేది పరిశీలించుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు నేను ఇక్కడ మాత్రం ఈ వీలు ఎక్కడ తీసుకుంటానంటే, ఈ సృష్టిని అతను ఋషి ఎంత చక్కగా చెప్తున్నాడంటే గుర్రముగా తీసుకున్నాడు. ముందు పశువుల మీద ప్రయోగాలు చేస్తే బాగుంటది కదా. మనం కూడా అప్పుడప్పుడు ఎవరినైనా తిట్టాలంటే ఏం చేస్తాము? డైరెక్ట్ గా వాళ్ళని తిట్టలేక వాళ్ళ చెవుల వరకు వెళ్ళేలాగా వస్తువుల మీదనో, పనమ్మాయి మీదనో, భర్త మీదనో, ఇంకెవరి మీదనో వేసి తిట్టేస్తాం. కానీ మనం తిడుతుంది ఎవరికో తెలుసు, ఎవరికైతే తిడుతున్నామో వాళ్ళకి అర్థమైంది వీళ్ళు మననే తిడుతున్నారని. కానీ మనం డైరెక్ట్ గా కాకుండా ఏం చేస్తాము, డైరెక్షన్ ని కాస్త క్రాస్ లో పెట్టి మన ఏంటారు
ఇండైరెక్ట్ ఇండైరెక్ట్ గా అంటాము.
అంటాం. మొత్తానికి మన లక్ష్యాన్ని అయితే అక్కడ పెడతాం. అలాగే ఋషులు కూడా బ్రహ్మాండాన్ని, పిండమును దీని వర్ణన ఇవ్వడానికి అశ్వమును తీసుకున్నారు. సృష్టిని ఒక అశ్వము అన్నారు. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, అక్కడ అశ్వము ఇక్కడ చెప్తున్న అశ్వానికి చాలా వ్యత్యాసం ఉంది. అక్కడ అశ్వము అంటే స్వార్థము, ఇక్కడ అశ్వం అంటే గుర్రము. అర్థమైందా? వాళ్ళు ఈ సృష్టిని అశ్వము అన్నారు. ఏ సృష్టిని? శరీరము కాదు, ఈ బ్రహ్మాండాన్ని అశ్వము అన్నారు. అలాగే నిజమైన అశ్వమును కూడా తీసుకున్నారు. అందుకనే యజ్ఞములో రాజులు యాగము చేసేటప్పుడు దానికి ఏమని పేరు పెడతారు?
అశ్వమేధ యాగం.
అశ్వమేధ యాగమని పెట్టి ఆ అశ్వమును అక్కడ బంధింపజేస్తారు. బాగా అర్థమైందా సిద్ధాంతము? ఋషుల దృష్టిలో అగుపడుతున్న ప్రాక్టికల్ నాలెడ్జ్ అది, మాంతేసరి నాలెడ్జ్ అది, మనం దాన్ని అర్థం చేసుకోలే. వాళ్ళు సృష్టి ఎటువంటిది అంటే అశ్వమును పట్టుకొచ్చారు. ఇప్పుడు ఈ అశ్వమును సృష్టిని తీసుకొని పరమాత్మ తత్వాన్ని, ఆత్మతత్వాన్ని చెప్తారు.
నాతో అయినంత వరకు సరళంగా చేసే ప్రయత్నం చేస్తాను. మీరు వివిధ గురువులతో విని ఉండొచ్చు, దాన్ని ఇక్కడ నెమర వేసుకున్నా పర్వాలేదు. కానీ మధ్య మధ్యలో డుమ్మగొట్టి మళ్ళీ మధ్య మధ్యలో సంశయాలనైతే అడగకండి. రెగ్యులర్ గా క్లాస్కి రండి, రెగ్యులర్ గా క్లాస్ అయిపోయాక డౌట్స్ క్లియర్ చేసుకోండి. ఇది కొంచెం ఈ రెండు ఉపనిషత్తులు కాస్త బుద్ధికి సంబంధించినవి ఉంటవి. అందుకే తొందరపాటు వద్దు, భయము వద్దు, డుమ్మాలు కొట్టి మీ మైండ్ లో ఉన్నవి అడిగి క్లాస్ ని డిస్టర్బ్ చెయ్యకండి. రెగ్యులర్ గా పూర్తి చేస్తాను నేను. ఇప్పుడు చూడండి, ఇక ఉషావా అశ్వస్య మేధ్యస్య శిరః సూర్యశ్చక్షుర్వాతః ప్రాణో వ్యాత్తమగ్నిర్వైశ్వానరః సంవత్సర ఆత్మా అశ్వస్య మేధ్యస్య ద్యౌః పృష్ఠం అంతరిక్షం ఉదరం పృథివీం పాంజస్యం దిశః పార్శ్వే అవాంతర దిశః పర్శవ రితవో అంగాని మాసాశ్చార్ధమాసాశ్చ పర్వాణ్యహోరాత్రాని ప్రతిష్ఠ నక్షత్రాని అస్థీని నభో మాంసాని ఊవధ్యం సికతాః సింధవో గుదా యకృచ్చ క్లోమానశ్చ పర్వత ఓషధయశ్చ వనస్పతయశ్చ లోమాన్యుద్యాన్ పూర్వార్థో నిమ్లోచన్ జఘనార్థో యద్విజృంభతే తద్విద్యోతతే యద్విధూనతే తత్సనయతి యన్మేహతి యద్వర్షతి వాగేవాస్య వాక్ అన్నాడు. ఇప్పుడు గుర్తు పెట్టుకోండి, వాళ్ళు ఒక అశ్వమును పట్టుకొచ్చారు. అశ్వము అంటే గుర్రం. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ సృష్టిని అశ్వముతో పోలుస్తూ ఉన్నాడు. అలాగే మీ దగ్గర నిజమైన మనం దేన్నైతే అశ్వము అంటామో ఆ గుర్రాన్ని కూడా మనం తీసుకొచ్చాం. తీసుకొచ్చి ఏం చెప్తున్నాడు? అశ్వమునకు తల ఉంది. ఉందా లేదా? మీరు చూసే గుర్రమునకు ఇంట్లో గుర్రం బొమ్మ ఉంటే కూడా ఎదురుగా పెట్టుకోండి, లేదా మైండ్ లో పెట్టుకోండి.
ఉన్నది.
అశ్వమునకు తల ఉంటుంది. అలాగే సృష్టి అనే అశ్వమునకు కూడా ఏంటి తల ఉందంట. అదే ఉషాకాలము అంటాడు. సృష్టి అనే అశ్వమునకు తల ఉంది అన్నాడు. మరి అశ్వమునకు రెండు కళ్ళున్నాయా? మనం చూసే గుర్రమునకు ఉన్నాయి.
ఉన్నాయి.
అలాగే సృష్టి అనే అశ్వమునకు కూడా కళ్ళు ఉన్నాయంట. ఏంటి అవి? సూర్యుడు, చంద్రుడు. ఆ కండ్ల పేర్లేంటి?
సూర్యుడు, చంద్రుడు.
సూర్యుడు, చంద్రుడు అంటాడు. ఆ తర్వాత మనము అశ్వము నోరు తెరుస్తుందా? గుర్రం నోరు తెరుస్తుందా?
తెరుస్తుంది.
తెరుస్తుంది. అలాగే మనం నోరు తెరిచినప్పుడు ఏమవుతుంది? గాలి లోపలున్న గాలి
ఈతలికి వస్తుంది, బయటి గాలి లోపలికి వెళ్తుంది.
లోపలికి వెళ్తుంది. అలాగే ఈ సృష్టిలో వాయువు ఉందా?
ఉంది.
ఉన్నది.
వాయువుని నోరుతో చెప్పాడు. వాయువుని ఏం చెప్పాడు?
నోరుతో.
నోరు, నోరు అనే అవయవముతో వాయువుని పోల్చాడు. అర్థమైందా? కండ్లు, సూర్యచంద్రాదులు, ఈ గుర్రమునకు నోరెలా ఉందో అలాగే సృష్టికి కూడా నోరుంది, అది వాయువు అన్నాడు. ఆ తర్వాత ఏమిటి? మనం అశ్వమునకు సంవత్సరం అయింది, 2 సంవత్సరాలైంది, అది పుట్టిందని చెప్తామా చెప్పమా?
చెప్తాం.
చెప్తాం. అలాగే ఈ సృష్టికి ఆత్మ సంవత్సరం అనగా అశ్వమునకు ఎలా చెప్తున్నాము? ఇది ఇందులోకి వచ్చి ఇది 4 ఏండ్లైంది, 5 ఏండ్లైంది ఎలా చెప్తున్నామో, ఈ సృష్టికి అనగా ఆ సృష్టికి ఆత్మ అయితే ఏదైతే ఉందో, అశ్వములో ఆత్మకి కదా మనం చెబుతుంది, ఇది ఇన్ని రోజులైంది మా దగ్గరకు వచ్చి, లేదా అశ్వానికి చెప్తున్నారా? బాగా ప్రాక్టికల్ గా చెప్పండి. మీ బిడ్డకు ఇంత ఆయువు ఉంది అనేది మీరు బిడ్డ ఆత్మకి చెప్తున్నారా, బిడ్డ యొక్క ముఖము, నోరు, కాళ్ళకి చెప్తున్నారా?
ఆత్మకే చెప్తున్నా.
ఆత్మకే.
అలాగే ఈ బ్రహ్మాండమునకు ఆత్మ సంవత్సరముతో చెప్పబడి ఉంది. సంవత్సరమే ఆత్మ. అర్థమైందా? సృష్టికి ఏదైతే సంవత్సర కాలం ఉందో దాన్ని ఏమని చెప్పారు?
ఆత్మ.
ఆత్మ అని చెప్తున్నారు. ఆత్మనే సంవత్సరం అంటే సమయం, ఇంతవరకు సృష్టి ఉత్పత్తి జరిగింది. అవునా కదా? ఇప్పుడు మనం సప్తమే వైవస్వతే మన్వంతరే అని చెప్పుకుంటున్నాం కదా. 7వ మన్వంతరములో ఉన్నాము, 29వ వింశతి యుగములో ఉన్నాము. అనగా చతుర్యుగం ఎన్నవది అంటే 29వ ప్రారంభ చతుర్యుగంలో ఉన్నాం మనం. అలా ఇక్కడ కూడా ఆ సమయం ఏదైతే ఉందో ఆ సృష్టికి అదే ఆత్మ అని చెప్తున్నాడు. తర్వాత అశ్వమునకు వీపు ఉందా? గుర్రమునకు
ఉంది.
ఉంది. అలాగే ఈ సృష్టికి కూడా వీపు ద్యులోకము అన్నాడు. సృష్టికి వీపేంటి?
త్రిలోకము.
లోకం.
భూలోకం.
లోకం. సరేనా? ఆ తర్వాత అశ్వంనకు కడుపుందా?
ఉంది.
ఉన్నది.
ఇక్కడ అంతరిక్ష లోకమును దేనితో పోల్చాడు?
కడుపుతో.
కడుపుతో.
కడుపుతో పోల్చాడు.
వీపుని ద్యులోకంతో పోల్చాడు, కడుపుని
లోకంలో.
అంతరిక్షంతో.
అంతరిక్షంలో.
అంతరిక్ష లోకంతో పోల్చాడు. తర్వాత గుర్రాలకు కింద భాగం ఉంటుంది కదా, గిట్టలు అంటాం చూడు మనం, పాదమున కింది భాగం, పాదం
కాళ్ళ భాగం.
గిట్టలు. గిట్టలు.
పాదం కింది భాగం, దాన్ని పిలుస్తాడు.
గిట్టలు గిట్టలు.
అర్థమైందా? అశ్వంలోని పాదాల కింద గిట్ట భాగమును దేనితో పోల్చాడు? పృథివీలోకం పోల్చాడు. అర్థమైందా? నెమరు వేసుకోండి. వీపు ద్యులోకము, ఉదరము అంతరిక్ష లోకము, పాదాల కింద గిట్ట భాగమును దేనితో పోల్చాడు?
పృథివీలోకం.
పృథ్వీలో.
పృథివీలోకంతో పోల్చాడు. అర్థమైందా? ఆ తర్వాత పార్శ్వములు కుడి ఎడుమలు. ఆ సృష్టికి కుడి ఎడుమలు పార్శ్వములు అంటాడు. తర్వాత ఏమన్నాడు? ఇప్పుడు ఆ అశ్వమునకు పక్కన ఎముకలుంటాయా? కొన్ని అంటే కొన్ని పక్కన
ఉంటాయి.
ఉంటాయి.
ఎముకలు, వాటిని కోణములతో పోల్చాడు. దిక్కులు ఇంకా కోణములు అంటాడు. ఆ తర్వాత అశ్వములో ఇంకేమేమి అవయవాలు ఉంటవి?
తోక.
కొమ్ములు.
తర్వాత ఏవైతే ఇంకా రక్తం ఉంటుంది, తోక ఉంటుంది కదా, వాటిని ఋతువులతో పోలుస్తాడు.
తోక, చెవులు.
దేనితో పోల్చాడు? కొన్ని అవయవాలని ఋతువులతో పోలుస్తాడు.
ఋతువులు.
ఆ తర్వాత ఏమన్నాడు? జాయింట్ ఉంటుందా? ఎక్కడెక్కడైనా అవయవాలకి జాయింట్ ఉంటుంది కదా?
ఉంటుంది.
అలాగే ఈ సృష్టిలో మాంసము అంటాడు. అర్థమైందా? ఇంకేం చెప్తాడు అంటే అర్ధమాసము, మాసము అంటాం కదా మనం. ఏమంటాము? హాఫ్ నెల అయిపోయింది, సగం నెల అయిపోయింది.
పక్షము.
ఈ అర్ధమాసాలు అవి ఆ అశ్వములోని మాంస భాగముగా తీసుకోండి. తర్వాత దినమును రాత్రిని కలిపితే ఏమవుతుంది?
ఒక రోజు.
అహోరాత్రి.
ఒక రోజు అవుతుంది.
ఆ తర్వాత అశ్వానికి పెద్ద పెద్ద బోన్ సిస్టమ్ ఉంటుంది కదా, చాలా పెద్ద పెద్ద బోన్స్ ఉంటాయి కదా, బొక్కలు ఉంటాయి కదా, వాటిని నక్షత్రము అన్నాడు. దేనితో పోల్చాడు?
నక్షత్రం.
నక్షత్రములు ఆ తర్వాత అశ్వం లోపల మాంసం ఉందా లేదా? బొక్కలకి, నర్వస్ సిస్టానికి, ఆ కాళ్ళు, ముక్కు, నోరు, చేతులు ఇవన్నింటికి మధ్యలో అశ్వం లోపల మాంసం ఉందా లేదా?
ఉంది.
ఉంది. దాన్ని ఇక్కడ సృష్టిలోకి తీసుకుంటే మేఘాలుగా చెప్పాడు. మేఘాలుగా చెప్పాడు. మనం తిన్న ఆహారము సగం అరిగి సగం అరగక ఉందనుకోండి, అప్పుడు మనం దాన్ని ఏమంటాము?
అంటాం.
రేతస్సుగా చెప్పాడు. ఏంటి ఆహారమును ఏం చెప్పాడు?
రేతస్సు.
రేతస్సు అంటే నములుతున్న ఆహారం కాదు, ఇంకా కడుపులో అది ఇంకా సగం జీర్ణమైంది, ఇంకా సగం
ఉన్నదాన్ని
ఉన్నదాన్ని రేతస్సు అన్నాడు. ఆ తర్వాత ఒక పెద్ద నర్వస్ సిస్టమ్ నుండి చిన్న చిన్న నరాలు ఉంటవి కదా,
అవును,
వాటిని నదులు అన్నాడు. ఏమన్నాడు?
నదులు
నదులు అన్నాడు.
లోమాలని దేంతో పోల్చాడు? ఔషధాలతో పోల్చాడు. ఔషధాలను వనస్పతులతో పోల్చాడు. ఆ అశ్వమునకు ఉండే వెంట్రుకలని దేనితో పోల్చాడు?
ఔషధాలు.
ఔషధాలు, వనస్పతులు.
ఔషధాలను వనస్పతులతో పోల్చాడు. ఇప్పుడు అశ్వం పడుకుంటుందా పడుకోదా?
పడుకుంటుంది.
పడుకుంటుంది,
లేస్తుంది. కాబట్టి పడుకున్నప్పుడేమో అస్తమించడం అన్నాడు, లేచినప్పుడు
ఉదయించడం
ఉదయించడం
ఉదయించడము అన్నాడు. అశ్వం నోరు తెరుస్తుందా లేదా?
తెరుస్తుంది.
ఆవలింత తీసుకుంటుందా లేదా?
తీసుకుంటుంది.
తీసుకుంటుంది కదా. ఆవలింత తీసుకుంటుంది అంటే అలాగే ఈ సృష్టి కూడా ఆవలింత తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు దాని స్థితి ఎలా ఉంటుంది? చాలా మెరుస్తదంట. ఆ తర్వాత అశ్వం ఏం చేస్తుంది? తన శరీరాన్ని మొత్తం ఇలా ఇట్లా మనం మన శరీరాన్ని ఏం చేస్తాం?
విదిలిస్తుందమ్మ, విదిలిస్తుంది.
ఇరుచుకుంటా
ఇచ్చుకుంటా ఉంటాం,
అలాగే ఈ భూకంపాలు, జల ప్రళయాలు కూడా ఏమైతున్నట్టు సృష్టి అనేది
విదిలించుకుంటుంది.
తెలుపుతుంది,
ప్రకంపనలు.
అవి కూడా కంపనలు. తర్వాత ఏంటి? అశ్వం తోకని జాడిస్తది కదా. మనం కూడా మన శరీరాన్ని ఏం చేస్తాం? దులుపుకుంటామా దులుపుకోమా?
తెలుపుకుంటాం,
తెలుపుకుంటాం.
నిలుపుకుంటాం మాతాజీ.
అర్థమైందా? అలాగే అప్పుడప్పుడు దుమ్ములేస్తది కదా భూమి మీద, గాలి దుమానం అని చెప్తాడు. ఆ తర్వాత అశ్వం మూత్రం పోస్తుందా లేదా?
వస్తుంది.
వస్తుంది.
అలాగే వర్షం కూడా పడుతుంది. సృష్టిలో ఇంకేం పడుతుంది?
వర్షం.
వర్షం కూడా పడుతుంది,
వర్షం పడుతుంది. తర్వాత అశ్వము ఆకలైనప్పుడు అరుస్తుందా లేదా?
అలాగే వర్షం పడేటప్పుడు మేఘాలు ఏం చేస్తవి?
ఉరుముతుంది,
ఇంతవరకు గర్జిస్తున్నవి. ఇది అశ్వమును సృష్టితో పోల్చాడు మనకు అర్థం కావడానికి. తర్వాత క్లాస్ తర్వాత చెప్పుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. శాంతి పాठ చేస్తాం.